చూడమ్మా, పద్యాలు ముఖ్యంగా మనకి మూడు రకాలు. ఒకటి వచ్చేసి వృత్తాలు, రెండు వచ్చేసి జాతులు, మూడు వచ్చేసి ఉపజాతులు.
జాతులు, ఉపజాతులు.
చూడు, వృత్తాలు. వృత్తాలకి ఏంటంటే గణనీయం ఉంటుంది, యతి నియమం ఉంటుంది, ప్రాస నియమం ఉంటుంది. ఈ మూడు నియమాలు ఉంటే వీటిని మనం ఏమంటాము? వృత్తాలు అని అంటాం. ఈ వృత్త పద్యాల్లో సాధారణంగా మూడు అక్షరాల గణాలు ఉంటాయి. ఎన్ని అక్షరాల గణాలు ఉంటాయి?
మూడు అక్షరాల గుణాలు.
ఉదాహరణకి ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం. ఓకేనా? నెక్స్ట్ జాతులు. దీంట్లో గణనియమం ఉండదు. గణనియమం లేకుండా యతి నియమం, ప్రాస నియమం రెండు కలిగి ఉంటే వాటిని మనం ఏమంటామంటే జాతులు అని అంటాం. ఉదాహరణకి కందం, ద్విపద. ఓకేనమ్మా? నెక్స్ట్ ఉపజాతులు. ఇక్కడ గణ నియమం, ప్రాస నియమం రెండు కూడా ఉండవు, యతి నియమం మాత్రమే ఉంటుంది. అలాగా ఉంటే వాటిని మనము ఉపజాతులు అని అంటాం.
అంటాం.
ఉదాహరణకి ఆట వెలది, తేటగీతి, సీసము. ఓకేమ్మా, అర్థమైందా?
సార్.
నోట్ చేసుకోండి.
Okay sir.